అన్నా, జనం మీద పిచ్చి కుక్క దాడి చేసిందంట. గాయపడిన జనాన్ని ఆసుపత్రిలో జాయిన్ చేశారు. పిచ్చి కుక్కను పట్టుకుని బోన్లో పెట్టారంట.
సరే, నేను ఓదార్చడానికి వెళ్తున్నాను.
పిచ్చి కుక్క దాడిలో గాయపడిన బాధితుల్ని ఓదార్చటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారని సమాచారం అందింది. ఆయన ఏ టైంలోనైనా హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉంది. అదిగో మాటల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. జగన్ ఎక్కడ, కొండయ్య ఎక్కడికి వెళ్తున్నాడు? పదండి చూద్దాం.
నీకు భయం లేదు, నీకు నేనున్నాను. నీ మీద జరుగుతున్న ఈ దాడికి నిరసనగా నేను పోరాడతాను. నిన్ను నేను బయటకు తీసుకొస్తాను.
అన్నా, గాయపడిన బాధితుల్ని వదిలేసి దాడి చేసిన కుక్కను ఓదారుస్తున్నావా? ఏంటన్నా ఇది?
ఇది నా కుక్క కాబట్టి అరెస్టు చేశారు, కానీ వేరే కారణాలేమీ లేవు.
కుక్క దాడి చేసినట్టు వీడియో ప్రూఫ్లు, ఐ విట్నెస్లు ఉన్నాయన్నా?
ఇప్పుడున్న టెక్నాలజీతో ఎన్ని ఆధారాలైనా సృష్టించొచ్చన్నా. ఈ పిచ్చి కుక్క ఒక్కదానినే కాదు, మా మదమెక్కిన దున్నపోతుల్ని, కళ్ళు తాగిన కోతుల్ని కూడా ఈ ప్రభుత్వం బంధించింది. మళ్ళీ మేము అధికారంలోకి రాగానే వీటన్నిటినీ విడిపించి మళ్ళీ రోడ్ల మీదకి వదులుతాం. అప్పుడు వీటిని బంధించిన అధికారుల్ని, నాయకుల్ని, సపోర్ట్ చేసిన ప్రజల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు.
ఈడికి ఇంకోసారి ఓటేస్తే మనల్ని నిజంగానే ఆ దేవుడు కూడా కాపాడలేడు.